Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో నోరూరించే దొండకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు లేదా మినపప్పు వేసుకోవాలి. వీలైతే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఈ మూడింటిని కూడా దోరగా వేయించుతున్నానండి 2 నిమిషాల పాటు. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఈ దినుసులన్నిటి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులోకి 10 పచ్చిమిర్చిని ఈ విధంగా 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ముందుగా దోరగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చిని ఎప్పుడైనా డైరెక్ట్గా వేయకుండా కొంచెం చీల్చినట్టుగా చేస్తే అవి పగలకుండా ఉంటాయన్నమాట. ఇలా పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత ఇందులోకి 300 గ్రాముల దొండకాయల్ని కట్ చేసి వేసుకోండి. దొండకాయలు ఏ విధంగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు అండి, పచ్చడే కాబట్టి. సో ఇలాగా దొండకాయల్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 నిమిషాల పాటు దోరగా వేయించాలి. రెండు వైపులా కూడా ఇలా దోరగా వేగాలన్నమాట. అలా వేగిన తర్వాతే ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలు, అలాగే చిన్న ఉసిరికాయ సైజు చింతపండు వేసుకోండి, సరిపోతుందండి. ఇలా టమాటో ముక్కల్ని కూడా బాగా మగ్గించుకోవాలండి. 3-4 నిమిషాల టైం పడుతుంది. ఇలా ఉడికేటప్పుడే మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇక చివరగా ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకోండి, ఒక గుప్పెడు. చాలా బాగుంటుందన్నమాట ఫ్లేవర్ అనేది. ఇక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడ వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా ఉడికిపోయాయి కాబట్టి ఇక పక్కన పెట్టుకుందామండి. వీటిని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు డ్రై ఇంగ్రీడియంట్స్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాము మెత్తగా. ఇప్పుడైతే ఇందులోకి ఉడికించుకున్న దొండకాయ, టమాటో, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు వేసుకోండి. ఇక మరలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, మనకి dondakaya pachadi రెడీ అయిపోయిందనమాట. చాలా బాగుంటుందండి. ఇది 2-3 రోజుల వరకు నిలువ ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి, అలాగే కాస్త నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాదండి, జొన్న రొట్టెలు, చపాతీ, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.